ఇంతకుముందు అంటే ఈ తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ళ మీద మనకు డెఫినెట్గా విచారణ ఉంది, అది జరిగి ఉండకూడదు. ఆ ఇన్సిడెంట్ సమర్థిస్తున్నామని కాదు. దీనికి ముందు ఎన్నో తొక్కిసలాటలు జరిగినాయి, ఎన్నో జరిగినాయి. బట్ ఇంత ఫాస్ట్గా ఎక్కడ రియాక్షన్ అనేది లేదు. నోటీసులు ఇవ్వడం, విచారించడము, లేకపోతే యజమాని తప్పుందా, పోలీసు సరిగ్గా వ్యవస్థ. ఇప్పుడే లేటెస్ట్గా మనకు వచ్చిన ఇంకో న్యూస్ ఏంటంటే, ఆల్రెడీ మన టీవీ నైన్లో దీని గురించి డిస్కషన్ నడుస్తుంది. సంధ్యా థియేటర్ యాజమాన్యం 2వ తారీఖే పోలీస్ స్టేషన్లో పర్మిషన్ ఇట్లా ఈరోజు 9:30కి సినిమా క్రూ అంతా వస్తున్నారు, మీరు ప్రొటెక్షన్ ఇవ్వాలి అని ఒక లెటర్ సబ్మిట్ చేసిన ఆ లెటర్ కూడా ఈరోజు బయటకు వచ్చింది. సంధ్యా థియేటర్ పోలీస్ స్టేషన్ వాళ్ళు వాళ్ళ స్టాంప్ వేసి 2వ తారీఖు వాళ్ళు ఆ లెటర్ రిసీవ్ చేసుకున్నారు. అంటే సినిమా రిలీజ్ 5వ తారీఖు కాబట్టి 4వ తారీఖు సాయంత్రం వాళ్ళు ప్రొటెక్షన్ అక్కడ అరేంజ్ చేయాలి. ఓకే, ప్రొటెక్షన్ తప్పు ఉందా లేకపోతే ఎక్కువ క్రౌడ్ కూడా వచ్చి ఉండొచ్చు, అంటే బెనిఫిషియల్కి రావచ్చా రాకూడదా. నెక్స్ట్ డే అంటే మంత్రి గారు కూడా చెప్పారు బెనిఫిషియల్ రద్దు చేస్తాం. మరి దానికి ఆ మాట మీద నిలబడతారో నిలబడతారో మనకు తెలియదు. కానీ ఇట్లాంటి బెనిఫిషియల్ వేయటము, దానికి ఓ క్రౌడ్ని పుల్ చేయడం గురించి హీరో వెళ్ళటము, అది కూడా డెఫినెట్గా రాంగ్, జరగకూడదు అట్లా. ఇప్పుడు ఎందుకంటే ఒక హీరో వస్తున్నాడు అంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరికి ఎగ్జైట్మెంట్ ఉంటుంది, చూడాలి, కలవాలి, లేకపోతే చూడాలని ఇది ఉంటుంది. కాబట్టి దానికి సరైన ఏర్పాట్లు లేకుండా మనం సడన్గా వెళ్ళిపోయి క్రౌడ్ అంతా ఒకసారి వచ్చేసి చనిపోయిన ప్రాణం అయితే ఎవరు తేలేరు. సరే, మరి ఆ రోజు 25 లక్షలు ఇస్తామని ప్రకటించారు, అది ఇచ్చారో లేదో తెలియదు. కానీ బట్ ఇప్పుడు ఎట్లా అయిందంటే రెండు స్టేట్లో ఇక్కడేమో బీఆర్ఎస్, అక్కడేమో వైసీపీ, రెండు కూడా ఈ అరెస్ట్ని ఖండిస్తున్నాయి. ఖండించడము, అల్లు అర్జున్కి సపోర్ట్గా మాట్లాడటము, వాళ్ళ నిన్న ఆల్రెడీ అక్కడేమో అంబటి రాంబాబు మాట్లాడారు, ఇక్కడ మన కేటీఆర్ గారు మాట్లాడారు. కాంగ్రెస్ సైడ్ లేవు దీన్ని సమర్థించుకున్నారు, చట్టం తన పని తాను చేసుకుపోతుంది. టీడీపీ ఇంతవరకు రియాక్ట్ అవ్వలేదు. ఓకే, టీడీపీ కానీ జనసేన అయినా వాళ్ళు పాజిటివ్ ఉంటారో నెగిటివ్ ఉంటారో మనకు తెలియదు. కానీ ప్లస్ ఈవెన్ చిరంజీవి కూడా షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని స్టేషన్కి వద్దామని అనుకున్నారు. కానీ బట్ పోలీసులు వద్దు అని రిక్వెస్ట్ చేయడంతో ఆయన వాళ్ళ వైఫ్ ఇద్దరు కలిసి allu arjun గారి ఇంటికి వెళ్ళి వాళ్ళు అక్కడ పరామర్శించడం జరిగింది. ఇప్పుడు లేటెస్ట్గా ఉన్న డెవలప్మెంట్స్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కావచ్చు, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పిన దాన్ని బట్టి కావచ్చు, మన తెలంగాణ రాజ్యసభ మెంబర్ ఉన్నారు వైసీపీ నుంచి, నిరంజన్ రెడ్డి అని చెప్పేసి, ఆయన ఒక సుప్రీంకోర్టు లాయర్. ఆయన ఇప్పుడు ఈ కేసుని టేకప్ చేయబోతున్నారు అనేది లేటెస్ట్ డెవలప్మెంట్. అంటే ఆల్రెడీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ వరకు వచ్చారు అనేది మనకున్న సమాచారం. తర్వాత ఫర్దర్గా దీని మీద ఎట్లా ఉంటుంది, మరి ఆల్రెడీ 4 o'clockకి క్వాష్ పిటిషన్ ఉంది హైకోర్టులో, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పిటిషన్స్ వేస్తున్నారు. ఏది ఎట్లా ఉంటుంది. ప్లస్ ఇది కూడా చేసింది ఏంటంటే ఫ్రైడే. జనరల్గా మనం ఫ్రైడే ఎందుకు అరెస్ట్ చేస్తారు? శనివారం ఆదివారం సెలవు కాబట్టి మళ్ళీ సోమవారం దాకా జైల్లోనే ఉండాలి కాబట్టి. పుష్ప సినిమాలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయో దీంట్లో కూడా అన్ని ట్విస్టులు ఉన్నాయి. సంధ్యా థియేటర్ వాళ్ళు ఏదైతే లెటర్ లీక్ చేశారో దానివల్ల అది డెఫినెట్గా ఈ కేసు పోలీసులు మెడకు చుట్టుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు ఆల్మోస్ట్ ఈ 1 వీక్ నుంచి చెప్తుందంటే మమ్మల్ని ఎవరో పర్మిషన్ అడగలేదు, మాకు అసలు ఇన్ఫర్మేషన్ లేదు అని చెప్తున్నారు. ఆ లెటర్లో చాలా క్లియర్గా ఉంది ఇన్ఫర్మేషన్. అది 2వ తారీఖు వాళ్ళ దగ్గరికి వాళ్ళు రిసీవ్ చేసినట్టు స్టాంప్ కూడా ఉంది. దాన్ని బట్టి చూస్తే మరి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు ఎందుకు అరేంజ్ చేయలేదు? కాబట్టి తప్పు వాళ్ళ మీదకి వచ్చింది కాబట్టి వాళ్ళు దాన్ని అల్లు అర్జున్ మీద డైవర్ట్ చేయాలని చూస్తున్నారా? థియేటర్ మీద డైవర్ట్ చేయాలని చూస్తున్నారా? ప్లస్ ఇప్పుడు మన ఈ వైసీపీ రాజ్యసభ ఎంపీ ఎంటర్ అవడం నిరంజన్ రెడ్డి, ఇది ఇంకొక ట్విస్ట్.